నమస్తే ఎస్ఆర్ టీవీకి స్వాగతం నా పేరు శబానా శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంశంపై వర్క్ షాప్ నిర్వహణ అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం నాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధ ఆధారిత ఉద్యోగ ఉపాధి అంశాలపై రెండు రోజుల వర్క్షాప్ను నిర్వహించారు ఈ కార్యక్రమానికి రిసోర్స్ పర్సన్గా ప్రొఫెసర్ డాక్టర్ టి మురళీకృష్ణ హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన హాజరైన విద్యార్థిని విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడుతూ తెలివైన సొంత నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఉన్న ప్రోగ్రాం ఆధారంతో నడిచే కంప్యూటర్లకు సంబంధించిన ఇంజనీరింగ్ విజ్ఞానమే కృత్రిమ మేధ అని వివేకానికి సవాలుగా ఉన్న సమస్యలను పరిశీలించి ఉత్తమ పరిష్కారాలను రాబట్టడమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లక్ష్యమని అభిప్రాయపడ్డారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ వివిధ విభాగ అధిపతులు అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్ రామాంజుల్ రెడ్డి � टो वेरी मल्टीपुल टू कंडीशन ट्रू मोर कंडीशन वॉट कैन आई शो माय प्रियोर बंदर रु समथिंग सेवंथ वन इज सिमिलर टू द फिफ्थ वन एक्सेप्ट इन फिफ्थ वन यू हैव ग्रेटर देन ऑल पर टू इन सेवंथ वन यू नो ग्रेटर अन ऑल पर टू सिमिलरली एइटथ वन इज मैचिंग विद द सिक्स्थ वन ओके लास्ट वन व्हाट इज द लास्ट वन लास्ट वन इज 0.2 व्हेनेवर यू कम अक्लास मेक दिस 0.2 ओके सम टाइम you may have this type, this type of situation if you need 0 comma 2 you interchange it 2 comma 0 to close the water. like this It one